భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి తనే ఇచ్చు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి తనే ఇచ్చు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు. పట్టిన వారిచే బిడ్డ పరమాత్ముడు, బట్ట బయటి ధనము పరమాత్ముడు. పట్టిన వారిచే బిడ్డ పరమాత్ముడు, బట్ట బయటి ధనము పరమాత్ముడు. పట్ట పగటి వెలుగు పరమాత్ముడు, పట్ట పగటి వెలుగు పరమాత్ముడు. ఎట్ట ఎదుటనే ఉన్నాడిదే పరమాత్ముడు. పట్ట పగటి వెలుగు పరమాత్ముడు, ఎట్ట ఎదుటనే ఉన్నాడిదే పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి తనే ఇచ్చు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే. పచ్చి పాలలోని వెన్న పరమాత్ముడు, బచ్చన వాసిన రూపు పరమాత్ముడు. పచ్చి పాలలోని వెన్న పరమాత్ముడు, బచ్చన వాసిన రూపు పరమాత్ముడు. బచ్చు చేతి ఒరగల్లు పరమాత్ముడు, బచ్చు చేతి ఒరగల్లు పరమాత్ముడు. ఇచ్చ కొలది వాడు ఓయి పరమాత్ముడు. బచ్చు చేతి ఒరగల్లు పరమాత్ముడు, ఇచ్చ కొలది వాడు ఓయి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తి ముక్తి తనే ఇచ్చు భువి పరమాత్ముడు. పలుకులలోని తేట పరమాత్ముడు, ఫలించు నిందరికి పరమాత్ముడు. పలుకులలోని తేట పరమాత్ముడు, ఫలించు నిందరికి పరమాత్ముడు. బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు, బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు. ఎలమి జీవుల ప్రాణమీ పరమాత్ముడు. బలిమి శ్రీ వెంకటాద్రి పరమాత్ముడు, ఎలమి జీవుల ప్రాణమి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు. భుక్తి ముక్తి తానే ఏచు భువి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు. భుక్తి ముక్తి తానే ఏచు భూమి పరమాత్ముడు. భక్తి కొలది వాడే పరమాత్ముడు.